Naveena Jyothishyam channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలాలని ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాం. మీరు గనక సింహ లగ్నంలో గనక జన్మిస్తే, అంటే మీరు కనుక సింహలగ్న జాతకులు కనుక అయి ఉంటే మీకు ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఇక సింహలగ్న జాతకులకి ఈ విశ్వావసునామ సంవత్సరం శుభాశుభ మిశ్రమంగా జరిగిపోతూ ఉంటుంది. ఎక్కువ శాతం కలిసే వస్తుంది. ఇక ఈ సింహలగ్నానికి మీకు శుభులు ముగ్గురు, సూర్యుడు, కుజుడు, గురువు. ఈ మూడు గ్రహాలు మీకు మంచి ఫలితాలని ఇస్తూ ఉంటాయి, శుభ ఫలితాలని ఇస్తూ ఉంటుంది. ఏ ఏ గ్రహాలకి ఏ ఏ సమయాల్లో గోచార బలం ఉంది, మనం చెప్పుకునేది గోచార బలాలు కదా. ఈ గోచార బలం అనేది ఉన్నప్పుడు గోచార ఫలాలు అనేవి వస్తాయన్నమాట. ఈ గోచార ఫలాలు ఏ ఏ గ్రహానికి ఏ ఏ సమయంలో వస్తున్నాయనేది ఒక పట్టిక రూపంలో బ్యాక్గ్రౌండ్లో మేము వర్క్ చేసి ఒక 2-3 డేస్ అంతా అనాలిసిస్ చేసి ఫార్ములా ప్రకారంగా ఆ డేట్స్ అనేవి ఇచ్చాము. ఆయా టయాలలో ఆయా గ్రహాలకి బలం అనేది ఉంది, గోచార బలం ఉంది. అప్పుడు గోచార ఫలితాలు ఇచ్చేదానికి వాళ్ళు ఉంటారనమాట. ఏ గ్రహం ఏ ఇంట్లో ఉంది, ఎప్పుడు మారుతుంది, ఏ రోజు మారుతుంది, ఇవన్నీ కూడా చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే మీకు ఫలితాలు క్లుప్తంగా సుత్తి కొట్టకుండా చెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఇక మీకు సూర్యుడు లగ్నాధిపతి. ఈ లగ్నాధిపతి అయినటువంటి సూర్యునికి గోచార ఫలాన్ని కనుక మనం పరిశీలిస్తే 10వ తారీఖు మే నుంచి 5వ తారీఖు జూలై మధ్య, తర్వాత 1వ తారీఖు జనవరి నుంచి 15వ తారీఖు మార్చి 2026 మధ్య గోచార బలం అనేది ఉంది. అంటే ఈ సమయంలో సూర్యుడు ఆయన బలాన్ని ఉపయోగించి మీకు ఫలితాలను ఇస్తాడు. సూర్యుడు మీకు ఉపయోగపడేటటువంటి గ్రహమే అనుకున్నాం కదా, శుభగ్రహం. అందువల్ల మీకు శుభ ఫలితాలే వస్తాయి. మరి ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి అని కనుక మనం పరిశీలిస్తే లగ్న బలం అనేది ఈ సమయంలో బాగుంది. అందువల్ల ఈయన ఆత్మకారకుడు. మీ మీద మీకు మంచి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. మీరేం చేస్తున్నారో మనస వాచ కర్మన ఆలోచించి నమ్మి చేస్తారు. సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. నిర్ణయాలని మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అదే చేస్తారు. ఆ తర్వాత మీరు ఎంతమందినైనా సలహా అడగవచ్చు కాక, కానీ ఆ సలహా మీకు నచ్చితేనే మీరు చేస్తారు. అంతేగాని ఎవరో ఏదో సలహా ఇచ్చారు, ఉచిత సలహా ఇచ్చారు, లేకపోతే పెద్దలు చెప్పారు అని మీరు ముసుగులో ఏ పని చేయరు. మీకు నచ్చితేనే చేస్తారు, మీరు నచ్చకపోతే చేయరు. ఇక గవర్నమెంట్ రిలేటెడ్గా మీకు అన్ని పనులు కూడా ఈ సమయంలో జరుగుతాయి. గవర్నమెంట్ దగ్గర నుంచి మనీ రావాల్సిన అంటే బిల్లులు గిల్లులు అవి ఏమన్నా రావాలన్నా, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నా, లేదా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కానీ వీళ్ళందరికీ ఈ సమయంలో చక్కగా మీరు మీ పనులన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. మీ తండ్రి గారితో మీ సంబంధ బాంధవ్యాలు వృద్ధి చెందుతాయి. మీకంటూ ఒక స్టేటస్ అనేది పెరుగుతుంది. చక్కగా సూర్యభగవానుడు మీకు ఈ ఫలితాలను ఇస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మీ జన్మజాతకంలో సూర్యుడు ఏ భావాల్లో ఉంటాడో ఆ భావాలు కూడా మీకు శుభంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీ జన్మజాతకాన్ని నేను విశ్లేషణ చేయట్లేదు కదా, వేల మంది చూసేదానికి అనువుగా అందరికీ కలిగేటటువంటి ఫలితాలు మాత్రమే ఇక్కడ విశ్లేషణ చేస్తున్నాను. అదే మీ జన్మజాతకం చూస్తే ఆ సూర్యుని యొక్క స్థితి ఏంటి, నీచలో ఉన్నాడా, ఉచ్చలో ఉన్నాడా, ఏ రాశిలో ఉన్నాడు, ఏ డిగ్రీలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, దశ ఏంటి, మహర్దశ ఏంటి, అన్నీ మనం చూసి ఈ గోచార ఫలితాన్ని అన్వయించి చెప్పగలము. ఇక్కడ మీ ఫలితాలు చెప్పడం లేదు కాబట్టి మీరే మీ జన్మజాతకంలో ఎక్కడ ఉన్నారో మీరు సెల్ఫ్ అనాలిసిస్ కూడా చేసుకోవచ్చు, అస్ట్రాలజీని కూడా నేర్చుకోవచ్చు. ఇలా మీకు సూర్యభగవానుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. అదేవిధంగా కుజుడిని కనుక మనం పరిశీలిస్తే 10వ తారీఖు మే నుంచి 5వ తారీఖు జూలై మధ్య, తర్వాత 27వ తారీఖు ఆగస్టు నుంచి 17వ తారీఖు నవంబర్ మధ్య ఇక్కడ కుజునికి గోచార బలం అనేది ఉంది. ఎప్పుడైతే ఈ కుజునికి గోచార బలం ఉంటుందో అప్పుడు విద్యార్థిని విద్యార్థులకి చక్కగా చదువు అనేది వస్తుంది, మంచి మార్కులు వస్తాయి. భూములు కొనుక్కునేదానికి ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి సమయం. ఈ సమయంలో మీరు గృహం కొనుక్కోవాలనుకున్నా, భూమి కొనుక్కోవాలన్నా, ఏదైనా స్థిరచరాస్తులు కొనుక్కోవాలంటే చక్కనైనటువంటి కాలము. మీ యొక్క తమ్ముళ్ళతో కానీ చెల్లెళ్ళతో కానీ అంటే సోదర సోదరీమణులతో మీకు సంబంధ బాంధవ్యాలు కూడా ఈ సమయంలో మీకు చక్కగా ఉంటాయి. ఇక మిలిటరీలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, ఆ తర్వాత పోలీసు ఉద్యోగం చేసుకునే వాళ్ళకి కూడా చక్కగా ఉద్యోగాలు అనేది సాగిపోతూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు కూడా మీకు చక్కగా కలిసి వస్తాయి. అంతేకాకుండా దూర ప్రాంత ప్రయాణాలు చేసేదానికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీకు బ్యాంకు బ్యాలెన్స్లో నిల్వలు ఈ సమయంలో బాగా పెరుగుతాయి. దానాది ధార్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు, పుణ్య కార్యక్రమాలు చేస్తారు. పెద్దల యొక్క గురువుల యొక్క ఆశీర్వాద బలం అనేది ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసేదానికి కూడా అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. మొత్తం మీద చెప్పాలంటే ఇది లక్ష్మీ స్థానము అంటాం అనమాట, భాగ్యస్థానము అంటారు. అంటే ఓన్లీ డబ్బనే కాదు, మానసిక ప్రశాంతత అన్నీ, అంటే బంధువుల యొక్క సపోర్టు అన్నీ కూడా అన్నీ కలిపింది భాగ్యం అనమాట, సౌభాగ్యము అన్నీ కలిపింది. అటువంటి భాగ్యస్థానం మీకు చక్కగా ఉంది ఈ సమయంలో. ఈ కుజుడు మీ యొక్క జన్మజాతకంలో ఏ ఏ ప్లేసుల్లో ఉంటారో ఆ హౌసెస్ రిజల్ట్స్ కూడా మీకు అనుకూలంగా ఇస్తూ ఉంటాడు.
ఇక భార్యాభర్తల మధ్య కూడా సమస్యలకు ఇవన్నీ లేకుండా ప్రశాంతంగా బ్రతికేదానికి కూడా ఈ కుజుడే కారకుడు అవుతాడు. అందుకే మనం వివాహానికి కుజదోషం ఇవన్నీ చూస్తూ ఉంటాం. అందువల్ల భార్యాభర్తల మధ్య కూడా ఏ సమస్యలు లేకుండా హాయిగా హ్యాపీగా ఉంటూ ఉంటారు. ఈ విధంగా కుజుడు మీకు సకల శుభాలని ఇస్తూ ఉంటాడు. ఇక గురువుని కనుక మనం చూస్తే ఈ సంవత్సరం అంతా కూడా గురు భగవానుడికి గోచార బలం అనేది ఉంది. అంటే ఈ సంవత్సరం అంతా కూడా గురువు ఆయన ప్రభావాన్ని మీ మీద ఇవ్వగలడు. ఎలా ఇస్తాడు ప్రభావాన్ని అంటే పాజిటివ్గానే ఇస్తాడు. ఎందుకంటే మీ లగ్నానికి యోగకారకుడైనటువంటి గురువు మీకు మంచి చేస్తాడు. మీ జన్మజాతకంలో గురువు ఎక్కడ ఉన్నాడో ఆ భావాలన్నీ కూడా చక్కగా మీకు శుభంగా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా సంతాన స్థానం బాగుంది. సంతానం కోసం ఎవరెవరైతే తహతహలాడుతున్నారో వాళ్ళకి సంతానం కలిగేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ ఇంట్లో శుభకార్యాలు కూడా ఈ సమయంలో ఈ సంవత్సరం అంతా కూడా జరిగేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ యొక్క స్కిల్స్ బాగా వృద్ధి చెందుతాయి. అంటే కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు, కొత్త కొత్త పరిజ్ఞానం వస్తుంది. విద్యార్థిని విద్యార్థులకి హయ్యర్ స్టడీస్ చదివే వాళ్ళు, ఇంటర్మీడియట్ ఆ పైన చదివే వాళ్ళకి మాత్రం అద్భుతమైనటువంటి కాలము. రీసెర్చ్ చేసే వాళ్ళకు కూడా అనుకూలమైనటువంటి కాలము. ఈ సమయంలోనే గృహం కొనుక్కునేదానికి, అంటే కట్టినటువంటి వస్తువులు, అంటే భూమి కాకుండా గృహాన్ని కొనుక్కునేదానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటూ ఉంటుంది. అంతేకాని ఈయనే సంతాన కారకుడు. ఆల్రెడీ మీకు సంతాన స్థాన అధిపతి కూడా అయ్యాడు, కారకుడు కూడా అయ్యాడు. అందువల్ల ఖచ్చితంగా మీకు సంతానాన్ని ఇచ్చేబోతాడు, సంతానంతో అనుకూలంగా ఉంటుంది. ఇక ఆల్రెడీ ఉద్యోగస్తులు ఉంటే వాళ్ళు కూడా కొత్త విషయాలు తెలుసుకుంటారు, కొత్త సర్టిఫికేట్స్ చేస్తారు, కొత్త కోర్సెస్ చేస్తారు. ఈ విధంగా వాళ్ళ యొక్క పరిజ్ఞానాన్ని పెంచుకుంటూ ఉంటారు. మతిమరుపు తగ్గుతుంది, జ్ఞాపక శక్తి చాలా చక్కగా పెరుగుతుంది. అంతేకాకుండా అసంకల్పితంగా ధనలాభం వస్తుంది. అంటే లాటరీలు లేకపోతే వేరే వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వటము, ఇది కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఛాన్సెస్ ఉన్నాయి. మీ పేరు ప్రఖ్యాతులు వృద్ధి చెందుతాయి. విజయావకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఈ గురువే లీగల్ కారకుడు, అంటే కోర్టు కేసులు వీటికి, అంటే కోర్టు కేసుల్లో విజయం అనేది మీ వైపు వచ్చే విధంగా ఫలితాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. కొత్త స్కిల్స్ ఇవన్నీ కూడా నేర్చుకుంటారు. ఈ విధంగా గురు భగవానుడు అంటే మీకు కనుక స్కూల్స్ ఇటువంటివి కనుక ఉంటే, అంటే గురు సంబంధించినటువంటి అంటే కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్న వాళ్ళు, బిల్డింగ్లు కట్టి అమ్మేవాళ్ళు, స్కూల్స్, స్కూల్ మేనేజ్మెంటు ఇటువంటి వాటికి కూడా చాలా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం అంతా కూడా. ఇలా మీకు సూర్యుడు, కుజుడు, గురువు సకల శుభాలని ఈ సంవత్సరంలో చెప్పిన సమయాల్లో ఇస్తూ ఉన్నాడు. ఇక మీకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి గ్రహాలైనటువంటి శని దగ్గరికి వస్తే, శని కూడా ఇంతకుముందు మిమ్మల్ని కంటిన్యూస్గా ఒక 5 సంవత్సరాల నుంచి బాధిస్తూ వచ్చాడు. కానీ శనికి ఈ సంవత్సరంలో పెద్దగా గోచార బలం లేదు. 12 నెలల్లో కేవలం 4 నెలలు మాత్రమే గోచార బలం ఉంది. అంటే 13వ తారీఖు జూలై నుంచి 28వ తారీఖు నవంబర్ మధ్య మాత్రమే శనికి గోచార బలం ఉంది. ఇది కూడా మీకు కలిసి వచ్చేటటువంటి అంశమే. అంటే 30% మాత్రమే సమయం మాత్రమే శని చేతుల్లో ఉంటుంది. మిగతా అంతా కూడా శని ఆయన నెగిటివిటీ మీ మీద ఇవ్వలేడు. అందువల్ల భార్యాభర్తల మధ్య ఏ విధైతే ఇంతకుముందు సమస్యలు వచ్చి ఆగి ఉన్నాయో మళ్ళీ అవి రీఅక్కర్ అయ్యేదానికి అవకాశం ఉంది ఈ 4 నెలల్లో. ఈ 4 నెలల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే వ్యాపారస్తులు కానీ, అంటే వ్యాపార విషయాల్లో కానీ, జీవిత భాగస్వామి విషయంలో కానీ, వ్యాపార భాగస్వామి విషయంలో కానీ, కోర్టు కేసులు విషయంలో కానీ, ఆరోగ్యం విషయంలో కానీ, అప్పుల విషయాల్లో కానీ, ఇటువంటి వీటిని కూడా అంటే గొడవలు, కొట్లాటలు వీటిలన్నిటికీ కానీ, కోర్టు కేసులు వీటిలన్నిటికి కూడా ఈ శని మీకు కారకత్వం అనేది వహిస్తూ ఉన్నాడు. అందువల్ల ఈ 4 నెలలు ఈ చెప్పినటువంటి విషయాల్లో వ్యతిరేకతలు వచ్చేదానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా శని మీ జన్మజాతకంలో ఎక్కడ ఉన్నాడో ఆ హౌసెస్ కూడా ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది నెగిటివ్గా. అందువల్ల ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో ఎలాగో శని నెగిటివ్ ఫలితాలు ఇస్తున్నాడు అని చెప్పేసి మీరు తెలుసుకున్నారు కాబట్టి కనీసం ఈ సంవత్సరంలో ఆ 4 నెలలు శని భగవానునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. చాలా చక్కగా మీకు వ్యతిరేక ఫలితాలను తగ్గించుకోగలుగుతారు. ఇక బుధుడు, శుక్రుడు విషయానికి వస్తే ఈ రెండు గ్రహాలు మాత్రం ఈ సంవత్సరంలో 8 నెలలు గోచార ఫలితాన్ని కలిగి ఉన్నాయి. ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ బుధుడు, శుక్రుడు మీకు ఏ ఏ విషయాల్లో వ్యతిరేకతలు ఇస్తాడు అంటే ధనపరంగా కొన్ని సమస్యలు, కుటుంబ వాతావరణం చెడటము, రావాల్సినటువంటి లాభాలు పూర్తిగా రాకపోవటము, లాభాలు వస్తున్నాయి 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 అని చెప్పి నోటి దాకా వచ్చింది కింద పడిపోవటము, ఈ విధంగా కాస్త వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఉద్యోగంలో కూడా భంగపాటు, మంచి ఉద్యోగం వస్తుంది లేకపోతే మంచి ట్రాన్స్ఫర్స్ వస్తాయి అంటే ఆ సమయంలో ఏదో ఒక అడ్డంకి రావటం, అంటే చెప్పినటువంటి 8 నెలల్లో, అంటే శుక్రునికి బుధునికి సమయాలు ఇచ్చున్నాను కదా పై పట్టికలో, ఆ సమయాల్లో అనమాట ఉద్యోగస్తులకి కొన్ని ఇబ్బందులు, నిరుద్యోగస్తులకి ఉద్యోగం రాకపోవట అంటే రాకపోక అంటే రాకుండా కొన్ని ఇబ్బందులు అనేవి వస్తూ ఉన్నాయి. క్రీడాకారులకి ఈ సమయంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు, అత్తగారితో మామగారితో లేదా అత్త మామ వారి పిల్లలతో కొన్ని సమస్యలు, మీ తమ్ముడు చెల్లెళ్ళతో కూడా కొన్ని మనస్పర్ధలు రావటము, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తుంది. మొత్తానికి ఈ సమయంలో మీ ప్రణాళిక అనేది దెబ్బతింటుంది. మీరు ఏదైతే ప్రణాళిక వేసుకుంటారో ఈ పనులన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా వెళ్ళవు. మీ పంక్చువాలిటీ, సిన్సియారిటీ తప్పుతుంది. మీరు వేరే వాళ్ళకి మాట ఇచ్చి ఆ మాట నిలబెట్టుకోలేక కొన్ని ఇబ్బందులు పడతారు. అందువల్ల ఈ సమస్యల నుంచి మీరు బయటపడాలంటే ఆ సమయంలో బుధునికి, శుక్రునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు రాకుండా ఉండేదానికి కూడా ఈ రెమెడీస్ అనేవి ఉపయోగపడతాయి. ఇక చివరగా చంద్రబలము కనుక మనం చూస్తే 24వ తారీఖు ఫిబ్రవరి నుంచి 10వ తారీఖు మే వరకు, తర్వాత 23వ తారీఖు జూలై నుంచి 10వ తారీఖు ఫిబ్రవరి మధ్య చంద్రుడికి గోచార బలం ఉంది. ఈ సమయంలో మీకు అనవసరమైనటువంటి ఖర్చులు, తల్లిగారితో కొంత వ్యతిరేకత, మనసులో ఏవేవో సమస్యలు, హ్యాపీనెస్ అనేది ఉండదు, పీడకలలు ఇవి వస్తూ ఉంటాయి, సరిగా నిద్రపట్టదు, మానసికమైనటువంటి ఇబ్బందులు ఈ సమయంలో వచ్చేదానికి అవకాశం ఉంది. అంతేకాకుండా పాల వ్యాపారము, నీళ్ళ వ్యాపారము, కూల్ డ్రింక్స్ వ్యాపారం ఇటువంటి చేసే వాళ్ళకు కూడా ఈ సమయంలో అంటే చంద్రునికి గోచార ఫలం ఉన్న సమయంలో మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అందువల్ల ఆ సమస్య నుంచి మీరు బయటపడాలి అంటే ఆ సమయంలో చంద్రభగవానునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా మీ యొక్క జన్మజాతకాన్ని మీరే బెరీజు వేసుకుంటూ ఏ ఏ గ్రహాలకి ఏ ఏ సమయాల్లో గోచార బలం ఉంటుందో అవి మీకు వ్యతిరేకంగా పనిచేస్తాయో అనుకూలంగా పనిచేస్తాయో ఇక మీరే అనాలిసిస్ చేసుకోగలరు. మీ యొక్క వ్యక్తిగత జాతకం కావాలంటే మాత్రం మమ్మల్ని సంప్రదించండి. మరొక వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.